బిడ్డలందరికీ యేసుక్రీస్తు నామములో దేవునికి మహిమ కలుగును గాక. ఆయన వాక్యాన్ని చదువుచుండగా, ఆయన స్తోత్రాలు చేయుచుండగా చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమగల మా తండ్రి, నీ పాదాలకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. భూమిని, ఆకాశంలో, సముద్రమును సమస్తాన్ని కలుగ చేసిన తండ్రి, అద్భుతకరుడువు, ఆశ్చర్యకరుడువు, నిత్యుడువు తండ్రివి, బలవంతుడైన దేవుడువు తండ్రి, సమస్త సృష్టిని చేసిన దేవుడువు, సమస్త సృష్టికి ఆధారభూతుడైన తండ్రి, నీకు వందనాలు. నీ కృప చొప్పున నీ బిడ్డల జ్ఞాపకం చేసుకో ప్రభా. వాళ్ళు ఏ సమస్యలో ఉన్నా యేసుక్రీస్తు నామములో తండ్రి ప్రార్థిస్తున్నాం ప్రభా. వాళ్ళకి స్వస్థత అనుగ్రహించండి, ఆరోగ్యం దయచేయండి. ఉద్యోగం లేని వాళ్ళకి ఉద్యోగాలు దయచేయండి. ఎవరికైతే గర్భఫలం లేక బాధపడుతున్నారో వాళ్ళ గర్భాలు దర్శించండి. తల్లిగా తండ్రి వాళ్ళని ఆశీర్వదించండి ప్రభువ. అలాగే తండ్రి, అప్పులు పాలైపోయి అప్పులు తీర్చుకోలేకున్నారో ప్రభా, సమృద్ధిగా వాళ్ళకి అప్పులు తీసివేసి సమృద్ధిని దయచేయండి ప్రభా. నీకే మహిమ, ఘనత, ప్రభావం చెల్లించుకుంటూ ఈ వాగ్దానాలను చదువుచుండగా ఎన్న ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించి కృప చూపించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి వేడుకొంచున్నాం మా పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అబ్బా తండ్రి, నీకే స్తోత్రం. ప్రేమగల తండ్రి, నీకే స్తోత్రం. నిత్యుడగు తండ్రి, నీకే స్తోత్రం. పరలోకపు తండ్రి, నీకే స్తోత్రం. ఆత్మలకు తండ్రి, నీకే స్తోత్రం. జ్యోతిర్మయుడా, నీకే స్తోత్రం. కనికరం గల తండ్రి, నీకే స్తోత్రం. మహిమ గల తండ్రి, నీకే స్తోత్రం. నన్ను సృష్టించిన తండ్రి, నీకే స్తోత్రం. నన్ను పుట్టించిన తండ్రి, నీకే స్తోత్రం. నన్ను స్థాపించిన తండ్రి, నీకే స్తోత్రం. నా యొక్క మా యొక్క తండ్రి, నీకే స్తోత్రం. మనందరికీ తండ్రి, నీకే స్తోత్రం. యేసుక్రీస్తు యొక్క తండ్రి, నీకే స్తోత్రం. నీతిగల తండ్రి, నీకే స్తోత్రం. రహస్యమందు చూచుచున్న తండ్రి, నీకే స్తోత్రం. నీతిమంతుల తండ్రి, నీకే స్తోత్రం. ఇజ్రాయేలులకు తండ్రి, నీకే స్తోత్రం. జీవం గల తండ్రి, నీకే స్తోత్రం. మాకు రాజ్యం అనుగ్రహించు మయ్యున్న తండ్రి, నీకే స్తోత్రం. మహోన్నతుడగు దేవా, నీకే స్తోత్రం. మహాదేవా, నీకే స్తోత్రం. జీవం గల దేవా, నీకే స్తోత్రం. ప్రేమ గల దేవా, నీకే స్తోత్రం. ప్రేమకు సమాధానకారకుడవైన తండ్రి, నీకే స్తోత్రం. ప్రేమ గల దేవా, నీకే స్తోత్రం. శాశ్వతమైన దేవా, నీకే స్తోత్రం. ఆదరణ అనుగ్రహించు దేవా, నీకే స్తోత్రం. ఓర్పును ఆదరణను కర్తయగు దేవా, నీకే స్తోత్రం. మహిమగల దేవా, నీకే స్తోత్రం. కృపగల దేవా, నీకే స్తోత్రం. కృపచేత మమ్మల్ని నడిపిస్తున్న మా దేవా, నీకే స్తోత్రం. అబ్రహాము దేవా, నీకే స్తోత్రం. ఇస్సాకు దేవా, నీకే స్తోత్రం. యాకోబు దేవా, నీకే స్తోత్రం. ఇశ్రాయేలు దేవా, నీకే స్తోత్రం. ఏలియా దేవా, నీకే స్తోత్రం. దావీదు దేవా, నీకే స్తోత్రం. దానియేలు యొక్క దేవా, నీకే స్తోత్రం. షద్రకు, మేషాకు, అబేద్నెగో అని వారికి దేవా, నీకే స్తోత్రం.
తండ్రి అయిన దేవా నీకే స్తోత్రం. మా పితరుల దేవా నీకే స్తోత్రం. కొండలకు దేవా నీకే స్తోత్రం. లోయ యొక్క దేవా నీకే స్తోత్రం. సర్వలోకములకు తండ్రి అయిన దేవా నీకే స్తోత్రం. సర్వాధికారి అయిన దేవా నీకే స్తోత్రం. పరలోకమునందున్న సకల రాజ్యములకు దేవా నీకే స్తోత్రం. పరలోకమునకు భూలోకమునకు దేవా నీకే స్తోత్రం. పైన ఆకాశమందును కింద భూమి అందును ఉన్న దేవా నీకే స్తోత్రం. బూదిగంతముల వరకు మనుషులను తెలుసుకుని సృష్టించిన దేవా నీకే స్తోత్రం. అద్భుతములు చేయువాడా నీకే స్తోత్రం. బలవంతుడైన దేవా నీకే స్తోత్రం. సర్వశక్తి గల దేవా నీకే స్తోత్రం. సముద్రపు పొంగును తరంగములను అణచివేయువాడా నీకే స్తోత్రం. అద్భుతీయ సత్యవంతుడైన దేవా నీకే స్తోత్రం. తండ్రి యగు దేవా నీకే స్తోత్రం. అక్షయుడగు దేవా నీకే స్తోత్రం. అద్భుతకరుడా నిత్యుడగు తండ్రి నీకే స్తోత్రం. ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క దేవునికి స్తోత్రం. ఆకాశమందున్న దేవా నీకే స్తోత్రం. పరిశుద్ధమైన దేవా నీకే స్తోత్రం. నమ్మదగిన దేవా నీకే స్తోత్రం. వాగ్దానములు చేసిన దేవా నీకే స్తోత్రం. నిబంధనలు స్థిరపరచు దేవా నీకే స్తోత్రం. నిరీక్షణకర్తయగు దేవా నీకే స్తోత్రం. కనికరం గల దేవా నీకే స్తోత్రం. కరుణా సంపన్నుడైన దేవా నీకే స్తోత్రం. మహిమకు ఆధారముగు దేవా నీకే స్తోత్రం. ప్రతీకారం చేయు దేవా నీకే స్తోత్రం. ఆయన చర్యలన్నిటినీ న్యాయములు నిర్దోషములైన దేవా నీకే స్తోత్రం. సైన్యములకు అధిపతగు దేవా నీకే స్తోత్రం. నా దేవా నా దేవా నీకే స్తోత్రం. నన్ను కన్నిన దేవా, నన్ను పుట్టించిన దేవా, నన్ను సూచుచున్న దేవా నీకే స్తోత్రం. బేతేలు దేవా నీకే స్తోత్రం. సమస్త శరీరాలకు ఆత్మ అనుగ్రహించిన దేవా నీకే స్తోత్రం. నిరంతరము స్తుతింపబడుచున్న దేవా నీకే స్తోత్రం. శాశ్వత జీవం గల దేవా నీకే స్తోత్రం. నిరంతరం ఏలుబడుచున్న యెహోవా దేవా నీకే స్తోత్రం. మర్మములను బయలుపరచు దేవా నీకే స్తోత్రం. దేవతలకు దేవుడైన దేవా నీకే స్తోత్రం. రాజువైన దేవా నీకే స్తోత్రం. మహాదేవా నీకే స్తోత్రం. ఆశ్చర్యగల దేవా నీకే స్తోత్రం. మా అవసరములను తీర్చు దేవా నీకే స్తోత్రం. వృద్ధి కలుగు చేయు దేవా నీకే స్తోత్రం. జయము అనుగ్రహించు దేవా నీకే స్తోత్రం. సమాధానకారకుడగు దేవా నీకే స్తోత్రం. అన్యాయం చేయు వారి మీద కోపపడు దేవా నీకే స్తోత్రం. రోషం గల దేవా నీకే స్తోత్రం. పాపములను పరిహరించు దేవా నీకే స్తోత్రం. ఆశ్చర్య క్రియలను జరిగించు దేవా నీకే స్తోత్రం. సమస్తమును జరిగించుచున్న దేవా నీకే స్తోత్రం. మా రక్షకుడైన దేవునికి నిత్యము నిరంతరము స్తుతి కలుగునుగాక. ఆమేన్. మహాపరిశుద్ధుడవైన మా ప్రేమ గల మా తండ్రి, ఈ వాగ్దానాలు చదివి వినుచున్న ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. నేను స్తుతించుచుండగా తండ్రి, యెరికో గోడలు బద్దలైనప్పుడు తండ్రి వాళ్ళకున్న సమస్యలన్నీ తీరిపోయినట్లుగా ఇప్పుడు ఎవరెవరైతే ఏ సమస్యలతో ఇబ్బందులతో తండ్రి ప్రార్థిస్తున్నారో, వేడుకుంటున్నారో, మొరపెట్టుచున్నారో తండ్రి, వాళ్ళ ప్రార్థన మొర ఆలకించి తండ్రి, వాళ్ళ విన్నపాలను విని ఆకాశమందున్న దేవా నీకే స్తోత్రము తండ్రి. వాళ్ళ మొరలు ఆలకించి వాళ్ళని దీవించమని, ఆశీర్వదించి వాళ్ళ కోరికను సఫలపరచమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి వేడుకొనుచున్నాము మా పరలోకపు తండ్రి. Amen, amen, amen. Hallelujah. Thank you Jesus.